వరంగల్ తూర్పు జర్నలిస్టులకు త్వరలో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేందుకు తన వంతుగా కృషి చేస్తానని నూతనంగా ఎన్నికైన వరంగల్ డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ అయూబ్ అన్నారు. వరంగల్ డిసిసి ప్రెసిడెంట్ గా నూతనంగా ఎన్నికైన మహమ్మద్ అయూబ్ కు వరంగల్ తూర్పు జర్నలిస్ట్ సత్కారం చేశారు.
చిరు
ఈ సందర్భంగా అయూబ్ మాట్లాడుతూ తన రాజకీయ ప్రస్థానంలో జర్నలిస్టుల పాత్ర ముఖ్యమైనదని, వారికి నేను సదా రుణపడి ఉంటాను అని, వారందరికీ పాదాభివందనం చేస్తున్నానని తెలిపారు.
warangal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ప్రకటించిన తర్వాత జర్నలిస్టు సోదరులందరూ పిలిచి నాకు సన్మానించడం నిజంగా కూడా నా జన్మ సుకృతం. ఏ రోజైతే పాకాల కొత్తగూడ అనే ఒక అడవి ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నా రాజకీయ ప్రస్థానం మొదలైనప్పుడు అక్కడి జర్నలిస్టు మిత్రులు, నర్సంపేట జర్నలిస్టు మిత్రులు, వరంగల్లో 2003 నుంచి అందరు జర్నలిస్టు మిత్రుల సహకారంతో నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నా, మళ్ళీ చెప్తా ఉన్నాను, వాళ్ళందరి సహకారంతో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ నేను జిల్లా అధ్యక్ష పదవి రావడానికి ప్రధాన భూమిక పత్రికా సోదరులు, మీడియా మిత్రులు, వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. జీవితంలో నేను రుణం తీసుకునేది ఒక ఇద్దరు ముగ్గురు, అందులో పత్రికా మిత్రులు. వరంగల్లో ఏదైతే డబుల్ బెడ్రూమ్ల గురించి మీరు గత ప్రభుత్వంలో ఆశించిండ్రు, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఆశించిండ్రు, త్వరలో దాని పరిష్కారంపై నా వంతు సహకారం చేసుకుంటూ త్వరలో మీ అందరి కలల సహకారం చేసుకుంటూ నేను రామునికి ఉడత లెక్క మీకు సాయం చేసుకుంటూ ఉంటానని చెప్పి తెలుపుకుంటూ మరొక్కసారి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలుపుకుంటాను.